చౌటుప్పల్ మండలం యాదవ్ సంఘం కార్యవర్గ సమావేశం బుధవారం మండల అధ్యక్షులు వెంకటేష్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశంలో మండల నూతన యాదవ్ సంఘం కమిటీ వేయాలని ఏకగ్రీవంగా ఆమోదించినారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
చౌటుప్పల్ మండలం యాదవ సంఘం కార్యవర్గ సమావేశం బుధవారం మండల అధ్యక్షులు వెంకటేష్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశంలో మండల నూతన యాదవ సంఘం కమిటీ వేయాలని ఏకగ్రీవంగా ఆమోదించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 26న చౌటుప్పల్ యాదవ భవన స్థలంలో కమిటీ వేయబడును కాబట్టి మండలంలోని అన్ని గ్రామాల యాదవ సంఘం నాయకులు అందరూ రాగలరని వారు పిలుపునిచ్చారు.
చౌటుప్పల్ మండల యాదవ సామాజిక వర్గానికి మరియు చౌటుప్పల్ పట్టణ యాదవ సామాజిక వర్గం ప్రతి ఒక్కరికి కూడా గౌరవ పెద్దలకు, వివిధ యాదవ సంఘం ప్రజాప్రతినిధులకు మరియు సంఘం సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, గత చౌటుప్పల్ మండలంలోని ఒక 5-6 సంవత్సరాల నుంచి యాదవ సంఘం మండల కమిటీ వివిధ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల ద్వారా మరియు ప్రజల సమస్యల మీద, యాదవ సంఘం సమస్యల మీద, వారి హక్కుల మీద మా కార్యవర్గం గతంలో బాగా పనిచేసామని మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు చౌటుప్పల్ యాదవ సంఘం భవన స్థలంలో ఒక కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి ముఖ్య నాయకులు అందరం కలిసి ఒక నూతన కమిటీ కోసం తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆ కమిటీ తీర్మానం మేరకు 26వ తారీఖు 1వ నెల 2024 జెండా వందనం రోజు శుక్రవారం నాడు ఉదయం 11 గంటలకు ఇక్కడ నూతన కమిటీ యాదవ్ సంఘం చౌటుప్పల మండల కమిటీ ఎన్నిక బాధ్యత కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిలో భాగమై మన చౌటుప్పల మండలంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీల్లో ఉన్న యాదవ్ సంఘం సభ్యులందరూ మరియు యాదవ్ సంఘంలో గతంలో ఉన్న అధ్యక్షులు, కార్యదర్శులు, వివిధ పార్టీల ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీ నాయకులు కూడా పార్టీలకు అతీతంగా ఇక్కడికి ఇచ్చేసి చౌటుప్పల మండలంలోని మల్లికార్జున స్వామి దేవాలయం ముందున్న మన యాదవ్ సంఘం స్థలంలో ఏర్పాటు చేయబోతున్న 26వ తారీఖు 1వ నెల 2024 శుక్రవారం ఉదయం 11 గంటలకు యాదవ్ సంఘం మండల కమిటీలో భాగస్వాములై మన జాతికి, మన సామాజిక వర్గానికి నేను సైతం కొంత సేవ చేస్తామనుకునే ప్రతి ఒక్క